Welcome to everything channel friends. Telangana fee reimbursement అందరికీ తెలిసిన విషయమే. ఫీజు అయితే గవర్నమెంట్ పే చేస్తుంది కాలేజీలో జాయిన్ అయితే. సో దీనికి ఎలిజిబిలిటీ ఏంటి, ఎవరికి పూర్తిగా ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్ వస్తుంది, అలాగే ర్యాంక్ ఎంత ఉంటే ఎంత ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. సో దీనికి సంబంధించిన క్లియర్ కట్ డౌట్స్ అన్నీ ఒకే వీడియోలో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. ఒకసారి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో మీరు ఇప్పుడే కనుక చూస్తే, మీకు ఈ విషయాలు ఇప్పుడే తెలుసుంటే కనుక వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి మీరు ఇంజనీరింగ్ లేదా బీఫార్మసీ జాయిన్ అవుతున్నారు కదా, ఈ సెట్ స్టూడెంట్స్ అయినా ఎంసెట్ స్టూడెంట్స్ అయినా లేదు ఐసెట్ ఇంకా వేరే ఏ సెట్ ఉన్నా కానీ రాస్తున్న వాళ్ళు, పాలిసెట్ కాదండి, పాలిసెట్ వాళ్ళకి మీకు 16,000 ఉంది కాబట్టి మీ అందరికీ వచ్చేస్తుంది. సో ఇది మీకు ఆల్రెడీ చెప్పేశాను. ఇది ఇంజనీరింగ్ వాళ్ళకి అండ్ బీఫార్మసీ వారికి. మిగతా ఐసెట్ లేదా వేరే సెట్స్ ఉన్నాయి కదా తెలంగాణ సంబంధించి. ఫస్ట్ థింగ్ ఎలిజిబుల్ ఎవరెవరు అంటే మీరు ఫస్ట్ తెలంగాణ స్టేట్ స్టూడెంట్ అయి ఉండాలి. అంటే అందరికీ బోనఫైడ్ అడుగుతున్నారు కదా, లోకల్ క్యాండిడేట్ స్టూడెంట్స్ అని మీరు కన్ఫర్మ్ చేసుకోవాలి. చేసుకుంటే మీరు తెలంగాణ కాలేజీలో చదివిన తెలంగాణ స్టేట్ సంబంధించి, లేదు అదర్ స్టేట్ ఎక్కడ చదివినా, లేదు ఏపీలో చదివినా మీకు ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. రావడానికి ఇది ఫస్ట్ ఎలిజిబిలిటీ. నెక్స్ట్ ఇందులో కండిషన్స్ ఉన్నాయి, అవి ఏంటి అనేది చెప్తాను వినండి. మీరు ఎస్సీ ఎస్టీ బీసీ స్టూడెంట్స్, బీసీలో ఏదైనా పర్లేదు, బీసీఏ బీసీడి, తర్వాత ఇంతకుముందు ఈబీసీ ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ కాబట్టి రెండు మెన్షన్ చేశాను ఇక్కడ. మీకు దీంట్లో ఎలిజిబుల్ స్టూడెంట్ అయి ఉండాలి. తర్వాత మెయిన్గా ఇక్కడ మీరు ఈ క్యాస్ట్కి సంబంధించి ఉన్న స్టూడెంట్స్ ఎవరైనా సరే ఇన్కమ్ సర్టిఫికేట్ సంబంధించి క్లారిటీగా వినండి అందరూ. ఇన్కమ్ సర్టిఫికేట్ సంబంధించి అందరికీ డౌట్స్ అయితే ఉంటాయి. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ ఎవరైనా సరే మీరు మీ ఇన్కమ్ సర్టిఫికేట్లో 2 lakhs below amount అయితే ఉండాలి. మీరు సర్టిఫికేట్ తీసుకునే టైంలో మీరు ఏం చేస్తారో తెలియదు, మీ ఇష్టం అది. 2 lakhs below income ఉందని సర్టిఫికేట్ తీసుకోవాలి. తర్వాత EBC EWS BC minority, EWS EBC ఒకటే, ఇప్పుడు వేరు వేరు కాదు. మీకు ప్రీవియస్గా ఇది ఉందని చెప్పాను కదా, అందుకు మెన్షన్ చేశాను, అలా కన్ఫ్యూజ్ అవ్వద్దు. బీసీ ఈడబ్ల్యూఎస్ మైనార్టీ ఎవరైనా సరే ఇక్కడ రెండు కండిషన్లు ఉన్నాయి. మీరు ఒకవేళ రూరల్ ఏరియాలో మీ లివింగ్ ప్లేస్ ఉంటే మీకు ఇన్కమ్ సర్టిఫికేట్లో 1,50,000 బిలో ఇన్కమ్ ఉండాలి. 1,50,000 below rural area. Urban ఏరియాలో మీరు ఉంటున్నట్టయితే ప్రజెంట్ మీ ఇన్కమ్ సర్టిఫికేట్లో 2 lakhs వరకు ఉండొచ్చు, 2 lakhs below ఉండాలి. తర్వాత మెయిన్ ఇంపార్టెంట్, మీరు కౌన్సిలింగ్ ద్వారానే కాలేజీలో జాయిన్ అయి ఉండాలి.
స్పాట్ కౌన్సిలింగ్ జాయిన్ అయితే మాత్రం ఇవ్వరు ఫీజు రియంబర్స్మెంట్ అనేది. ఓన్లీ కౌన్సిలింగ్ ప్రాసెస్లో షెడ్యూల్స్ ఇస్తారు కదా, 1 2 3 ఇలా ఇచ్చినప్పుడు జాయిన్ అయిన వాళ్ళే ఎలిజిబిలిటీ. క్వాలిఫై కాకుండా మేనేజ్మెంట్ సీట్లలో జాయిన్ అయినా, లేదు మీరు క్వాలిఫై అయ్యి ర్యాంక్ వచ్చినా కూడా మేనేజ్మెంట్ సీట్లో జాయిన్ అయినా మీరు ఎలిజిబుల్ కాదు. ఓన్లీ కౌన్సిలింగ్ ప్రాసెస్ ద్వారా ఎవరైతే అడ్మిషన్ తీసుకుంటారో వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. ఇది మెయిన్ ఇంపార్టెంట్. తర్వాత కాలేజీలో జాయిన్ అయిన తర్వాత మీకు సెమిస్టర్ లేదా ఇయర్ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే ఈ ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్ అనేది మీకు కాలేజీకి పంపిస్తారు. అది ఎప్పుడు అంటే మీకు 75% అటెండెన్స్ ఉండాలి. ఈ కండిషన్ అయితే అందరికీ అప్లికేబులే. ఇన్ కేస్ మీకు 75% అటెండెన్స్ మీ కాలేజీ వాళ్ళు వేయలేదంటే అక్కడ మీరు ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి కొంచెం ఇబ్బంది అయితే ఉంటుంది. సో ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. కాలేజ్ అయిన తర్వాత మనకు జీవోలో కూడా ఖచ్చితంగా మెన్షన్ చేశారు 75% అటెండెన్స్ ఉండాలి అని కాలేజీలో జాయిన్ అయిన తర్వాత. ఇప్పుడు ఫీజు ఎవరెవరికి ఎంత వస్తుంది, ఎవరెవరికి ఎంత అమౌంట్, ఎంత ఫీజు ఉంటే వస్తుంది చెప్తాను వినండి. కాలేజీలలో ఫీజు ఇప్పుడు ఎంత ఉంది అంటే, ఇప్పుడు మనకు యూనివర్సిటీ లేదా గౌట్ కాలేజ్ సంబంధించి కొన్ని 8,000 ఉన్నా 10,000 ఉన్నా, సపోజ్ ఇప్పుడు మినిమం 18,000 ఉంది. ప్రైవేట్ కాలేజీలో టాప్ కాలేజెస్ 1,80,000 లేదా 2 lakhs వరకు ఫీజు ఉన్నా కూడా ఇందులో ఎవరెవరికి ఎంత అమౌంట్ వస్తుంది అనేది చెప్తాను వినండి. పార్షల్ ఫీ అంటే ఓన్లీ 35,000 మాత్రమే గవర్నమెంట్ ఫీ పే చేస్తుంది. మీకు ఇక్కడ ఎంత అమౌంట్ ఉన్నా కూడా. సపోజ్ 18,000 ఫీ ఉందనుకోండి, మీకు 18,000 వస్తుంది. 1 lakh fee ఉందనుకోండి, 35,000 వస్తుంది, మిగిలింది మీరు పే చేయాలి. 70,000 ఫీ ఉన్న కాలేజీలో మీరు జాయిన్ అయ్యారు, 35,000 వస్తుంది, మిగిలిన ఫీజు మీరే పే చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఈ పార్షల్ ఫీ ఎవరెవరికి వస్తుంది అంటే బీసీ, ఈడబ్ల్యూఎస్, మైనార్టీ స్టూడెంట్స్ ఎవరెవరైతే ఉంటారో బిలో 10,000 ర్యాంక్ ఎవరికైతే వస్తుందో, సారీ అబోవ్ 10,000 ర్యాంక్, బిలో కాదు అబోవ్ 10,000 ర్యాంకు ఎవరెవరైతే వచ్చిన స్టూడెంట్స్ కౌన్సిలింగ్ ద్వారా జాయిన్ అవుతారో బీసీ అయినా ఈబీసీ అయినా ఈడబ్ల్యూఎస్ మైనార్టీ మీకు 35,000 మాత్రమే ఫీజు పే చేస్తుంది గవర్నమెంట్. మిగిలిన ఫీజు అంతా మీరే పే చేయాలి. ఒకవేళ మీ కాలేజ్ ఫీజు అనేది 35 బిలో ఉంటే, 35,000 బిలో రూపీస్ ఉంటే ఆ అమౌంట్ మాత్రం ఇస్తారు. నాకు 18,000 ఉంది కదా, నేను ఆ కాలేజీలో జాయిన్ అయితే నాకు మిగిలిన అమౌంట్ తీసుకోవచ్చు కానీ అని అనుకోవడానికి వీల్లేదు ఇక్కడ. Next thing, full fee reimbursement. ఇక్కడ BC students, EWS, minority students ఎవరైతే బిలో 10,000 ర్యాంక్ తెచ్చుకుంటారో మీరు ఏ కాలేజీలో జాయిన్ అయినా, 1 lakh ఉన్న కాలేజ్ జాయిన్ అయినా, 2 lakh ఉన్న కాలేజీలో జాయిన్ అయినా కూడా కాలేజ్ ఫీజు అనేది ట్యూషన్ ఫీ కంప్లీట్గా గవర్నమెంటే పే చేస్తుంది. ఇది బీసీ ఈడబ్ల్యూఎస్ మైనార్టీ స్టూడెంట్స్ సంబంధించిన. నెక్స్ట్ మరి ఎస్సీ ఎస్టీ ఎక్కడా అని అడగచ్చు మీరు. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ ఎవరైనా సరే మీకు ర్యాంక్ ఎంతైనా రానివ్వండి, మీకు 1 lakh rank వస్తుందా లేదా 50,000 వస్తుందా 10,000 వస్తుందా ఎంత అన్నా రానివ్వండి, మీరు కౌన్సిలింగ్ ప్రాసెస్ ద్వారా అడ్మిషన్ తీసుకొని ఉంటే మీకు ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ వస్తుంది. అది ఎప్పుడు అంటే నేను ఇక్కడ చెప్పాను కదా కండిషన్స్ కంపల్సరీ, మీరు తెలంగాణ స్టేట్ స్టూడెంట్ అయి ఉండాలి, క్యాస్ట్ ఈ క్యాస్ట్లో ఉండాలి, ఇన్కమ్ మాత్రం కంపల్సరీ ఇక్కడ మెన్షన్ చేసి ఉండాలి. మరి నా ఇన్కమ్ 1 lakh ఉంది, నేను గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా కదా లేదు ప్రైవేట్ జాబ్ చేస్తున్నా కదా అనేది డిఫరెన్సెస్ వస్తే కావచ్చు మీకు. కానీ మీరు ఇక్కడ మ్యాండేటరీ ప్రూఫ్ ఏంటి అంటే ఇన్కమ్ సర్టిఫికేట్. గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళు ఎవరికి 2 lakhs below income certificate ఇవ్వరు. మీరు అక్కడ మెన్షన్ చేస్తారు ప్రొఫెషన్ ఏంటి అని. మెన్షన్ చేసినప్పుడే ఈజీగా వాళ్ళు మీరు రిజెక్ట్ చేస్తారు. నేను గవర్నమెంట్ జాబ్ చేసినా 1 lakh below పెడతానంటే కుదరదు, వాళ్ళు వెరిఫై చేస్తారు. అలాంటి రిస్కులు చేయొద్దు. ఇక్కడ ఇన్కమ్ సర్టిఫికేట్ సంబంధించి ఇంకా మిగిలిన ఎవరైనా సరే ఇన్కమ్ సర్టిఫికేట్ ఇప్పటి వరకు ఈ అమౌంట్లో తీసుకోకపోతే సో మీరు కౌన్సిలింగ్ ప్రాసెస్కి టైం ఉంది కాబట్టి ఇక్కడ మెన్షన్ చేసిన అమౌంట్ వచ్చేలా సర్టిఫికేట్స్ అయితే తీసుకోండి. And one more main important, 1/1/2021 తర్వాత తీసుకున్న సర్టిఫికేట్ మాత్రమే ఎలిజిబుల్ అవుతుంది మీకు ఎవరికైనా సరే. బిఫోర్ that మీరు ఆల్రెడీ సర్టిఫికేట్ తీసుకొని ఉంటే రెన్యువల్ లేదా న్యూ సర్టిఫికేట్ తీసుకోండి. లేదు అనుకుంటే మాత్రం మళ్ళీ కౌన్సిలింగ్ టైంలో మీరు వాళ్ళు పెండింగ్లో పెడతారు, మళ్ళీ సర్టిఫికేట్ తెచ్చి సబ్మిట్ చేయాలని చెప్తారు. సో ఇది ఇన్కమ్ సర్టిఫికేట్ సంబంధించిన complete details and fee reimbursement సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్. మీకు దీనికి సంబంధించి ఇంకేమైనా వేరే డౌట్ ఏదైనా ఉంటే అడగండి, కామెంట్లో చెప్పండి. అందరికీ డౌట్ సంబంధించిన ఒక వీడియో అయితే చేయడానికి ట్రై చేస్తాను. సో ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి ఈ ఫీజు రియంబర్స్మెంట్ మాకు ఎప్పుడు వస్తుంది అనే డౌట్ ఉండొచ్చు. మీరు కాలేజీలో జాయిన్ అయిపోయిన తర్వాత అడ్మిషన్ ప్రాసెస్ జరిగిన తర్వాత 1 మంత్కి కాలేజ్ వాళ్ళు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు ఫీ రియంబర్స్మెంట్ సంబంధించి ఆన్లైన్లో అప్లై చేయాలి అని. అది Telangana epass వెబ్సైట్ ద్వారా మీరు అప్లై చేయాలి. ఆ ప్రాసెస్ ఏంటి అనేది వెబ్సైట్లో స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఒకవేళ మీరు డైరెక్ట్గా మీరే చేయాలనుకుంటే చేసుకోవచ్చు, కొందరు మీ సేవ లేదా నెట్ సెంటర్లో చేస్తారు, అది వాళ్ళ ఇష్టం. మీకు మీరు ఓన్గా చేసుకోవాలనుకుంటే ఎలా అనేది నేను ప్రాసెస్ చేసి చూపిస్తాను, ఆ టైంలో చేసుకోవచ్చు. ఇది కంప్లీట్గా డీటెయిల్స్. వీడియో నిజంగా యూస్ఫుల్ అయింది అనుకుంటే ఒక లైక్ అయితే వేయండి. Thank you.